క్రింది పరిశోధనలో ఏం తేలిందంటే, కునుకు తీయడం అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. అంటే చిన్న నిద్రలోకి వెళ్తారు, ఒక అది టూ మినిట్స్ కావచ్చు, ఫోర్ మినిట్స్ కావచ్చు, నాపింగ్ అని అంటారు మనకి ఇంగ్లీష్లో. సో ఈ విధంగా ఎవరైతే పగటి సమయంలో నాపింగ్ తీసుకుంటారో వాళ్ళలో ఏమవుతుందంటే వాళ్ళ యొక్క ఈ బ్రెయిన్ డ్యామేజ్ ఏదైతే ఉంటుందో అది రెండు పాయింట్ ఆరు నుంచి ఐదు ఐదు సంవత్సరాలు వరకు తగ్గే అవకాశం ఉంటుంది. అంటే మీకు ఇది క్లియర్గా అర్థం అవ్వాలంటే నేనేం చెప్తానంటే, ఇరవై ఐదు సంవత్సరాల వరకు మన బ్రెయిన్ అనేది నార్మల్గా గ్రో అవుతుంది. సో ఎప్పుడైతే ఇరవై ఐదు సంవత్సరాలు దాటి నుంచి ప్రతి ఐదు సంవత్సరాలకి ఫైవ్ పర్సెంట్ మన యొక్క బ్రెయిన్ యొక్క వాల్యూమ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అందులో గ్రే మ్యాటర్ కానీ వైట్ మ్యాటర్ కానీ తగ్గిపోతుంది. దానివల్ల మన కాగ్నిటివ్ పవర్స్ అంటే లెర్నింగ్ కెపాసిటీ కానివ్వండి, లేదు అంటే మన యొక్క మెమొరీ కానివ్వండి, లేదా వ్యాధులను తట్టుకునే శక్తి, ఆల్జీమర్స్ కానీ డిమెన్షియా కానీ ఇలాంటి వ్యాధులను తట్టుకునే శక్తి కానీ మనకు తగ్గిపోతుంది. ఆ వ్యాధులు రావడానికి స్కోప్ పెరుగుతుంది, బ్రెయిన్ వాల్యూమ్ అనేది తగ్గిపోతుంది. కానీ ఇలా నాపింగ్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి ఐదు సంవత్సరాలు వెనక్కి మనం డ్యామేజ్ అనేది వెనక్కి రావడం జరుగుతుంది. అంతేకాకుండా fifteen point eight cube centimetre అంటే వాల్యూమ్, బ్రెయిన్ వాల్యూమ్ అనేది పెరగడం అనేది కూడా వాళ్ళు గమనించారు. కాబట్టి నాపింగ్ అనేది చాలా మంచిదండి. సో కునుకు తీయడం అనేది మంచిదే, కానీ పూర్తిగా నిద్రలోకి జారుకో జారుకోకండి, దానివల్ల ప్రమాదాలు ఉంటాయి. సో కాబట్టి నాపింగ్ తీసుకోండి, ఆరోగ్యాన్ని పెంచుకోండి.